హలో స్నేహితులు, చిన్న రౌండ్ పసుపు గోధుమ రంగుల్లో కనిపించే మిల్లెట్, దీనిని పర్ల్ మిల్లెట్ అని కూడా పిలుస్తారు. వాస్తవానికి భారతదేశం మరియు ఆఫ్రికాలోని పురాతన మరియు అత్యంత శక్తివంతమైన ధాన్యాలలో ఒకటి అని మీకు తెలుసా? ఈ రోజు మనం ఈ అద్భుత తృణధాన్యం యొక్క మొత్తం కథ నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు గుర్తుంచుకోవలసిన కొన్ని విషయాలు. మిల్లెట్ను ఒకే విధంగా కాకుండా అనేక రూపాల్లో ఉపయోగించవచ్చు. రోటీ, భక్రీ లేదా గంజి తయారు చేయడానికి దీనిని మెత్తగా చేసి పిండి రూపంలో ఉడికించడం దీని సర్వసాధారణమైన ఉపయోగం. మరొక ప్రసిద్ధ రూపం దాని కిచిడి. ఇది శీతాకాలంలో బాగా ప్రాచుర్యం పొందింది. ఆసక్తికరమైన వాస్తవం, మిల్లెట్ అనేది నమ్మశక్యం కాని కరువు నిరోధక పంట. ఇది చాలా అరుదుగా వర్షం పడే ప్రదేశాలలో కూడా సులభంగా పెరుగుతుంది మరియు ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయి. దీనిని పేదవాడి ప్రధాన ఆహారమని కూడా పిలిచారు. దీనిని కూడా పెంచి పాప్కార్న్ లాగా తినవచ్చు మరియు దాని పిండిని దోస, లడ్డూ వంటి స్వీట్లు తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. మిల్లెట్ అనేది పోషకాల నిధి మరియు కొన్ని అందమైన పెద్ద ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది గ్లూటెన్ ఫ్రీ కాబట్టి గోధుమలకు అలర్జీ ఉన్న వ్యక్తులకు ఇది గొప్ప ఎంపిక. ఇందులో ఉండే అధిక ఫైబర్ జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు మీకు ఎక్కువ కాలం నిండుగా అనిపిస్తుంది. ఇది బరువు నియంత్రణలో సహాయపడుతుంది. ఒక ప్రత్యేకమైన విషయం, మిల్లెట్లో ఇనుము మరియు మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. శరీరంలో రక్తహీనతను ఇనుము నయం చేస్తుండగా గుండె ఆరోగ్యానికి మరియు కండరాలకు మెగ్నీషియం చాలా ముఖ్యమైనది. ఇది సంక్లిష్ట కార్బోహైడ్రేట్ల యొక్క గొప్ప మూలం. ఇవి శరీరానికి నెమ్మదిగా మరియు స్థిరంగా శక్తిని ఇస్తాయి. కాబట్టి మీరు తిన్న తరువాత మరింత చురుకుగా భావిస్తారు. కాని స్నేహితులు, అన్నిటికీ మాదిరిగానే దానిని తినేటప్పుడు పరిగణించవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. మిల్లెట్ వేడి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి వేసవిలో చిన్న పరిమాణంలో దీనిని తినడానికి సిఫార్సు చేయబడింది. ఇది థైరాయిడ్ పనితీరును ప్రభావితం చేసే కొన్ని పదార్థాలను, గోయిట్రోజెన్లు కలిగి ఉంటుంది. మీకు థైరాయిడ్ సమస్యలు ఉంటే క్రమం తప్పకుండా తినే ముందు మీ వైద్యుడిని సంప్రదించండి. ముఖ్యమైన సమాచారం, సజ్జరాను వంట చేయడానికి ముందు 6-8 గంటలు నానబెట్టి దాని పోషకాలు శరీరంలో బాగా గ్రహించబడతాయి మరియు ఇది జీర్ణం కావడం కూడా సులభం అవుతుంది. కాబట్టి స్నేహితులారా, మిల్లెట్ అనేది చాలా ఆరోగ్యకరమైన మరియు చౌకైన సూపర్ ఫుడ్. దీనిని మనం మన ఆహారంలో తప్పనిసరిగా చేర్చాలి, ముఖ్యంగా శీతాకాలంలో. మీరు దీన్ని మీ ప్లేట్లో భాగంగా చేస్తే అది మీ ఆరోగ్యానికి ఒక వరం కంటే తక్కువగా ఉండదు. ఈ సమాచారం మీకు నచ్చితే అప్పుడు లైక్ చేసి తదుపరి వీడియో ఏ అంశం చేయాలో కామెంట్స్లో చెప్పండి.